సాంప్రదాయ ప్రకారము శైవ క్షేత్రాలు, వైష్ణవ క్షేత్రాలతో పాటుగా శక్తి ప్రదాయిని ఆలయాలను భక్తులు అధికంగా ఆరాధిస్తుంటారు. ఈ సృష్టికి మూలమైన శక్తి స్వరూపిణి, సకల జీవకోటిని తన చల్లటి చూపులతో రక్షించే ఆదిపరాశక్తి అమ్మవారిని పూజించడమే అనాదిగా వస్తున్న సాంప్రదాయము. ముఖ్యంగా గ్రామాల్లో వెలిసిన దేవతలను సాధారణంగా ఒక్కో పేరుతో పిలుచుకుంటూ ఆరాధిస్తూ ఉంటాం. అంతేకాకుండా అనేక ప్రాంతాల్లో శక్తి స్వరూపిణిగా వెలిసిన అమ్మవారు వివిధ విపత్కర పరిస్థితుల నుండి మనల్ని కాపాడుతూ వస్తుంటారు. అమ్మవారిపై ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో భక్తి విశ్వాసంతో పూజించడమే కాకుండా శక్తి స్వరూపిణి ఇక్కడే వెలిసిన క్షేత్రంగా భక్తులకు అనుభూతిని కలిగించే ఆలయాల్లో శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం ఒకటి. నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం నెల్లూరుకు సుమారు తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో సూళ్లూరుపేట కళింగ నది తీరాన బంగాళాఖాతానికి పులికట్ సరస్సుకు పశ్చిమ దిశలో ఉన్న గ్రామాల్లో చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయం ఉన్నది. ముందుగా ఈమె టెంకాళి మాతగా అవతరించి చెంగలమ్మగా ప్రాచుర్యం పొందింది అని తెలుస్తున్నది. పూర్వం ఈ ప్రాంతాన్ని శుభగిరి అని పిలిచేవారు. సూళ్లూరుపేటకు ఈ పేరు రావడానికి చెంగలమ్మ వారి ఆలయం పాత్ర ఉన్నది. అది ఎలాగంటే ఈ చెంగలమ్మ ఉత్సవాలు జరిగినప్పుడు ఒక పెద్ద కర్రకు ఒక మేకని కట్టి మూడుసార్లు గాలిలో కర్రను గిరగిరా తిప్పడాన్ని సుళ్ళు ఉత్సవం అంటారు. ఆ విధంగా ఈ ఊరికి సూళ్లూరుపేట అనే పేరు వచ్చింది. ఈ మందిరాన్నే టెంకాళి స్వ స్వయంభూ భూదేవి పేరుతో కూడా పిలుస్తారు. అమ్మవారి శిరస్సు పైన ఆలయంలోని మర్రి చెట్టు జడలు తగులుతున్నట్లు కనిపిస్తాయి. ఇక్కడున్న పురాతన ఆలయము నాలుగు ఐదు శతాబ్దంలో నిర్మించినట్లు చరిత్ర తెలియజేస్తుంది. కొన్ని వందల సంవత్సరాలుగా నిత్య పూజలు అందుకుంటున్న శ్రీ చెంగలమ్మ ఆలయ విశేషాలేంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తుల పాలిట కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న చెంగలమ్మ ఆలయానికి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి విశేష భక్తులు సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అచ్చం మనిషి రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే తమ కష్టాలన్నీ తీరిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అందుకే ఇస్రో శాస్త్రవేత్తలు కూడా తమ ప్రయోగానికి ముందుగా అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాతే తమ ప్రయోగాన్ని మొదలు పెడతారు. దాదాపు పదో శతాబ్ద శతాబ్ద కాలంలో శుభగిరి అనే గ్రామంలో గొల్ల కులస్తులు అధికంగా ఉండేవారు. వీరందరూ పశువులు మేపుకుంటూ వాటి ద్వారా వచ్చే ఆదాయంతో జీవనం సాగించేవారు. ప్రతిరోజు మాదిరిగానే పశువులను మేతకు తోలుకెళ్లారు కొందరు బాలురు. సాయంత్రం తిరిగి ఇండ్లకు చేరుకునే ముందు సమీపంలోని పవిత్ర కలంగి నదిలో ఈతకు దిగిన కొందరు నీటి ప్రవాహం వేగానికి సుడిలో చిక్కుకొని కొట్టుకుపోతూ ఒక శిలను పట్టుకొని ఆ శిల ఆసరాతో ఒడ్డున చేరుకున్నాడు ఓ యువకుడు. నది నుండి బయటపడిన ఆ యువకుడు ఓ శిలను పట్టుకొని బయటపడినట్లు చెప్పుకొచ్చాడు. దీంతో నదిలో దిగిన యువకులు శిలను జాగ్రత్తగా ఒడ్డు మీద ఉన్న ఒక చెట్టు వద్దకు చేర్చారు. అష్టభుజాలతో వివిధ ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుని దు దునుముతున్న శ్రీమూర్తి విగ్రహంగా భావించిన ఆ యువకులు ఆ విగ్రహాన్ని పడుకోబెట్టి వెంటనే గ్రామస్తులకు సమాచారమిచ్చారు. తర్వాతి రోజు స్థానికులు, పశువుల కాపరులు వచ్చి చూడగా అమ్మవారి విగ్రహం లేచి నిలబడి ఉన్నది.
దీంతో ఆశ్చర్యానికి గురైన స్థానికులు ఆ మహిషాసుర మర్దిని స్వయంభుగా వెలిసిందని భావించి విగ్రహాన్ని గ్రామంలోకి తీసుకెళ్లి ఆలయాన్ని నిర్మించాలని భావించారు. తర్వాత రాత్రి అమ్మవారు గ్రామ పెద్ద కలలో కనిపించి తాను నది ఒడ్డునే ఉంటానని చె చెప్పిందంట. దీంతో గ్రామస్తులంతా కలిసి నది ఒడ్డునే రావి చెట్టు వద్ద అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహరణి అయిన శాంతిమూర్తిగా కొలువు తీరి నిత్య పూజలు అందిస్తూ వచ్చేవారు గ్రామస్తులు. నేటికి ఏడేండ్లకోసారి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ వస్తుంటారు. వివిధ పేర్లతో పిలువబడుతూ ఆంగ్లేయుల కాలంలో సూళ్లూరుపేట రూపాంతరం చెందినట్లు తెలుస్తుంది. ఏడు సంవత్సరాలకోసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సిడిమాను తిప్పడం ఒక ఆచారంగా వస్తుంది. ఈ చెంగాళమ్మ పరమే పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో తూర్పు వైపున స్వాగత ద్వారము, రాజగోపురం నిర్మ నిర్మించబడి ఉండగా ఉప ఆలయాలలో గణపతి, లింగరూప కైలాసనాథుడు, నాగదేవతలు కొలువుతీరి భక్తులకు దర్శనం ఇస్తుంటారు. అంతేకాకుండా ప్రధాన ఆలయం ముఖం మండపంలో నవదుర్గ రూపాలను సుందరంగా మలిచిన రూపాలు అద్భుతంగా ఉంటుంది. గర్భాలయంలో సర్వ సర్వాలంకార భూషణిగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఆలయానికి తలుపులు ఎందుకు లేవంటే కొన్ని సంవత్సరాల కిందట ఒక దొంగ ఆలయంలోకి ప్రవేశించి భంగపడ్డాడని, అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారని, కానీ అమ్మవారు స్వప్నంలో నాకు ఈ భక్ నాకు భక్తులకు మధ్య ఎలాంటి అడ్డు ఉండొద్దని తెలపడంతో వాటిని ప్రాంగణంలో ఒకచోట ఉంచారట. ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మొక్క మొలిచి పెద్ద వృక్షంగా ఎదిగిందని, ఇది శ్రీ చెంగాళమ్మ మహత్యంగా అన్నట్లు వృక్షమూలంలో అమ్మవారిని రూపంగా సత్కరించడము ఒక విశేషంగా పేర్కొనవచ్చు. ఈ వృక్షం దగ్గర నాగలింగము, నవగ్రహ మండపము కొలువై ఉంటాయి. సంతానం లేని దంపతులు ఈ పవిత్ర వృక్షానికి గుడ్డతో ఉయ్యాలలు కట్టి నియమంగా ప్రదక్షిణలు చేస్తే వారికి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ప్రీతికరమైన నవకలశ అభిషేకము, మహాచండీ యాగము, అర్జిత సేవలుగా భక్తుల సౌకర్యార్థం నిర్వహిస్తూ ఉంటారు. వివాహము, ఉపనయనము, పిల్లలకు తొలిసారి చెవులు కుట్టడము, అక్షరాభ్యాసం లాంటివి కార్యక్రమాలు ప్రతి నిత్యం ఆలయంలో నిర్వహిస్తూ ఉంటారు. ఏడేండ్లకు ఒకసారి మే, జూన్ నెలల మధ్య అమ్మవారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఏడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో సుడిమాను ప్రతిష్ట, బలి సంహారంతో ప్రారంభమై రెండో రోజు నుండి నాలుగో రోజు వరకు సుడిమానుకు చక్రము, నల్లమేక, పూల పూలమాల, పాలవెల్లి, మనిషి బొమ్మ కట్టిన సుళ్ళు తిప్పుతారు. మూడో రోజున మహి మహిషాసుర మర్దన అంటే దున్నపోతు బొమ్మ తలను నరకడంతో లోకకంటకుడైన మహిషాసురుని మహంకాళి సంహరించి లోకాలను కాపాడినందుకు ఆనందించిన ప్రజలు ఐదో రోజున కలింకి నదిలో అమ్మవారికి ఘనంగా తెప్పోత్సవం నిర్వహిస్తారు. వివాహం కావాలి అంటే చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. నాగేంద్ర స్వామిగా ఇలా వివిధ ఆకృతుల్లో అనేక మంది భక్తులకు వివిధ ఆకారంలో మహిమాన్వితంగా దర్శనమిస్తూ భక్తుల పూజలు అందుకుంటుంది చెంగలాంబ.
అమ్మవారిని దర్శించుకొని చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసినచో వివాహం కాని వారికి వివాహం వెంటనే అవుతుంది. సంతానం లేని వారికి కూడా సంతానము, కాలసర్ప దోషాల నుండి విముక్తులై వారి కోరికలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము, తిరగలేని నమ్మకం కూడా. ఈ అమ్మవారికి ప్రతిరోజు భక్తులు ఎక్కువ సంఖ్యలో దర్శిస్తుంటారు. చెంగలమ్మ జాతర ఇక్కడ అతి వైభవంగా జరుగుతుంది. జాతరలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. ఈ జాతరకు మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఎక్కువగా తరలివస్తారు. ఈ ఆలయంలో ఈ ఆలయంలో ఉగాది రోజు లక్ష లక్ష కుంకుమార్చన, మహాలక్ష్మి యాగాలు, ఆషాఢ మాసంలో లలితా మహోత్సవము, లలితా హోమాలు, దేవి శరన్నవరాత్రులు అష్టదుర్గ హోమాలు, దీపావళి అమావాస్య గడియల్లో ధనలక్ష్మి శతనామ కుంకుమార్చన, మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఉదయం ఆరు గంటలకు నూట ఎనిమిది గో గో గోకలశాలతో గ్రామోత్సవం జరిపి శ్రీ అమ్మవారికి క్షీరాభిషేకం తర్వాత మహాచండీ యాగం చేస్తారు. ఈ ఉత్సవాల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఉదయం ఆరు గంటలకు నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవం జరిపి శ్రీ అమ్మవారికి క్షీరాభిషేకం తర్వాత చం మహాచండీ యాగం చేస్తారు. ఈ ఉత్సవాల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారు.